చిత్ర పరిశ్రమలో విషాదం. గుండెపోటుతో నటుడు daniel balaji మృతి. ప్రముఖ తమిళ సినీ నటుడు daniel balaji 48 ఏళ్ల వయసులోనే గుండెపోటుతో మృతి చెందారు. చెన్నైలో శుక్రవారం ఆయనకు ఛాతీలో నొప్పి రావడంతో ఆసుపత్రికి తరలించగా ఆ రాత్రి మృతి చెందాడు. daniel balaji ఆకస్మిక మరణంతో తమిళ సినీ రంగం దుఃఖంలో కూరుకుపోయింది. కమల్ హాసన్ చిత్రం మరుదునాయగంతో ప్రొడక్షన్ మేనేజర్గా daniel balaji తన కెరియర్ ప్రారంభించాడు. అయితే ఆ చిత్ర నిర్మాణం మధ్యలోనే నిలిచిపోయింది. అనంతరం రాధికా శరత్ కుమార్ చిత్తి టీవీ సీరియల్లో డానియల్ పాత్ర ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టింది. దీంతో డానియల్ బాలాజీగా ఆయన పాపులర్ అయ్యారు. ఆయన పలు తెలుగు, మలయాళం, కన్నడ చిత్రాల్లో నటించారు. డానియల్ మరణ వార్త తెలుసుకున్న ప్రముఖ నటులు, పలువురు సెలబ్రిటీలు సోషల్ మీడియా ద్వారా సంతాపం తెలుపుతున్నారు. ఇక ఘర్షణ సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన డానియల్ తర్వాత టక్ జగదీష్తో పాటు పలు సినిమాల్లో నటించారు. ఇతడు నటించిన వడ చెన్నై, కమల్ హాసన్ రాఘవన్ సినిమాలు అతడికి మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి.